హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చికెన్ ఉన్న బగారా వేస్తున్నానండి. చికెన్ బాగా కడుక్కోవాలి. ఒక 3 టైమ్స్ కడగాలండి. అంటే బయట కొట్టించుకొస్తాం కదా, కొంచెం నీళ్ళు బాగోవు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరీ చికెన్ కడుక్కోవాలి. నేను ఎలా తయారు చేస్తానో చేసి చూపిస్తానండి మీకు. చికెన్ని కడుక్కున్న తర్వాత అందులో ఎల్లిపాయ, అల్లం ఎల్లిపాయ పేస్ట్ అండి. మెయిన్ ఫ్రెష్గా నూరుకోవాలి అల్లం ఎల్లిపాయ అనేది. కారం సరిపోయేంత కారం, నేనైతే కేజీ తీసుకున్నానండి చికెన్. అందులో నాకు 3 స్పూను కారం వేసాను. అది మన కారానికి మనం తినే దాన్ని బట్టి ఉంటుంది, వేసుకోవాలండి. మసాలా మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తాం కదా మసాలా, ఆ మసాలా ఇందులో వేసుకోవాలి. చక్కగా కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకొని పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. నేనైతే కేజీకి 2 పావులు లేదా 2.5 వేసుకున్నా పర్లేదండి చికెన్కి వేసుకోవాలి.
జీలకర్ర,
ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఉల్లిగడ్డలు,
తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి.
అల్లం,
నేను చికెన్లో వేసాను, తాలింపులో కూడా వేసుకోవాలండి. స్పూన్, అందులో స్పూన్ వేసాను, ఇందులో స్పూన్ వేసాను. ఆ ఫ్లేవరే గుమగుమగుమల వాసన వస్తుంది.
మసాలా,
ఇది మసాలా అండి, మనం ఇంట్లో నూరేసుకుంటాం కదా, ఆ మసాలా నేను చికెన్లో వేసాను. ఈ మసాలానే మళ్ళీ తాలింపులో వేసాను. టేస్ట్ అద్దరిపోతుంది అన్నట్టు ఈ రకంగా చేస్తే. మళ్ళీ మేము చేసుకునేదే కదా అని మీరు అనుకోవద్దండి, ఎవరి టేస్ట్ వాళ్ళది.
పుదీనా
పుదీనా అండి, ఇది పుదీనా వేసుకోవాలి.
వేగనిచ్చుకోవాలి, పచ్చివాసన పోవాలి మసాలా అయినా అల్లమైనా. ఇప్పుడు చికెన్ పీసులు అందులో వేసేసుకుందాం.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా ఎప్పుడు ఒకే మాదిరి చేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అంతే. చికెన్ వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. కింద మాడిపోతుంది, లోపల నుంచి కలబెట్టాలండి.
లెగ్ పీసులు ఎమ్మి ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి.
మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని చూడండి, ఉడికిందండి. బయలుదేరే కదా, తొందరగానే ఉడికిపోద్ది. ఇలా నూనె అనేది బయటికి వెళ్తుంది కాబట్టి అది ఉడికినట్టే. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. బగారా వేస్తున్నా కాబట్టి వాటర్ అనేది సూప్ ఉంటుంది అన్నట్టు. కొంచెమే పోసాను వాటర్ నేను. మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని కింది వరకు గంజు కదా అడగంటుకోకుండా చూసుకోవాలి.
ధనియాల పౌడరు,
అయిపోయిందండి. 2 నిమిషాల తర్వాత చూస్తే ఉడికింది. ఇప్పుడు ధనియాల పౌడర్ అండి, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసాను, కొత్తిమీర వేసానండి. ఒక 2 నిమిషాలు అట్లా పెట్టేసుకోవాలి. మళ్ళీ కొంచెం మగ్గనిచ్చుకోవాలి అంతే. అయిపోయిందండి మన కర్రీ. ఇప్పుడు ఇట్లనే ఉంచితే గ్రేవీ మొత్తం ఇంకిపోతుంది కాబట్టి వేరే స్టీల్ గంజులో కానీ ఏది ఉంటే అది అందులో వేసుకోవాలి ఈ కర్రీ మొత్తం, లేకపోతే అంత ఇంకిపోద్ది. అయిపోయింది కదా కర్రీ. ఇంతే, చాలా ఈజీగా ఉంది కదా. నేను వేరే గంజులో, స్టీల్ గంజులో వేసాను.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి కట్ చేయాలి.
ఇప్పుడు నేను బగారు ప్రిపేర్ చేస్తున్నానండి.
చిటపట చిటపట అంటది.
నేను గంజు పెట్టేసిన అందులో ఒక పావు ఆయిల్ పోసాను. 3 గ్లాసుల రైస్ కండి, ఇంట్లో రైసే, సన్న బియ్యం ఉంటాయి కదా అవి, ఇంట్లోయే ఎక్కువ వాడతాను నేను. నూనె పోసి అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మంచిగా వేగనిచ్చుకోవాలి. బగారికే కదా ఎక్కువ అవసరం లేదు, ఒక పావు అయితే సరిపోతుంది. కొంచెం అల్లం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, అది కూడా కొంచెమే వేసుకోవాలి, హాఫ్ స్పూన్. పచ్చివాసన పోయేంత వరకు వేగనీయాలి అల్లం అనేది. తర్వాత బగారా సామాన్ అనే వాడతా నేను, ఎందుకంటే అందులో అన్నీ ఉంటాయి, విడివిడిగా చెప్పకుండా టక్కన వేసేస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది బగారాలో ఏమేమి వేస్తాం అనేది. ఆకు కానుంచి అవి మొత్తం వేసాను.
వాటిని కొంచెం నూనెలో వేగిస్తే బగారకు సామాను అనేది మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ ఉంటుంది. నీళ్ళలో వేస్తే అంత కొంచెం వేరే చేంజ్ అవుతుంది బగారా అనేది. అందుకే నూనెలోనే వేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. నేను 3 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ పోస్తానండి. అందులోనే సాల్ట్ వేసేస్తాను. సాల్ట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక గుబులు మరగాలండి. మగ్గిన తర్వాత ఫస్ట్ నానబెట్టుకొని పక్క పెట్టుకుంటాం కదా రైసు, అవి వేసుకోవాలి. ఒక్క గుబులు రావాలి, అప్పటిదాకా రైస్ వేయకూడదు. నీళ్ళు మగ్గినాకనే బగారా ఆ రైస్ అనేది వేయాలి. ఇట్లా నెమ్మదిగా వేసుకోవాలి, ఎందుకంటే చిల్లుతుంది అంతగా టక్కన వేసేవరకు చూసి వేసుకోవాలి. బగారా ఎంతమందికి అంటే ఇష్టం? చాలామందికి ఇష్టం కదా బగారా అంటే. నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నీళ్ళల్లో వేశారు బగారా, అస్సలు బాగాలేదండి బగారా సామాన్ అనేది. ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకుందాం సగం అంతా. అది ఉడికిపోయిన తర్వాత చూద్దాం. అయిపోయిందండి మన బగారా రెడీ. ఎంత ఈజీనో కదా, అంత ఉడికేసింది. కొలత మాత్రం 3 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల నీళ్ళు పోసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోద్దండి. అయిపోయింది బగారా, చికెన్ ఉన్న బగారా రెడీ అయిపోయింది.
ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.